మద్దతు ధరకు పంటలను కొనుగోలు చేయాలన్న డిమాండ్తో చలో ఢిల్లీ అంటూ దేశ రాజధానికి పంజాబ్ రైతులు పిలుపునిచ్చిన ఆందోళనలు ఉద్రిక్తంగా మారాయి. చెప్పినట్లుగానే మధ్యాహ్నం ఒంటి గంటకు వంద మంది రైతులు పంజాబ్ నుంచి శంభు మీదుగా హర్యానాలోని ఆ తర్వాత ఢిల్లీ వెళ్లేందుకు యత్నించారు. శంభు వద్ద పోలీసుల బారికేడ్లను తోసుకుంటూ ముందుకు కదిలారు. రైతు సంఘం జెండాలు పట్టుకుని ఎంఎస్పీ ప్రకటించాలని నినదించారు. వారిని పోలీసులు అడ్డుకోగా స్వల్ప తోపులాట జరిగింది. వారి దారికి ఓ పోలీస్ వాహనాన్ని భద్రతా బలగాలు అడ్డుపెట్టాయి. అన్నదాతలను అడ్డుకునేందుకు బాష్ప వాయుగోళాలను ప్రయోగించారు. నూట అరవై మూడు సెక్షన్ అమల్లో ఉందన్న పోలీసులు రైతులు ఢిల్లీ వెళ్లేందుకు అనుమతి లేదని తేల్చి చెప్పారు. ర్యాలీ ప్రారంభించడానికి నిమిషాల ముందు అంబాలా జిల్లాల్లో అంతర్జాలం సహా బల్క్ మెసేజ్లు పంపడంపై డిసెంబర్ తొమ్మిది వరకు నిషేధం విధించారు. అప్పటి వరకు పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. ఐదుగురు కన్నా ఎక్కువ మంది గుమిగూడి ఉండొద్దని జిల్లా యంత్రాంగం స్పష్టం చేసింది. ప్రస్తుతం నలభై నాలుగవ నంబర్ జాతీయ రహదారిపై మల్టీలేయర్ బారికేడ్లు ఏర్పాటు చేసి ఉన్నాయి. డ్రోన్లతో నిఘా కొనసాగుతోంది. రైతుల ఆందోళనలతో హర్యానా ఢిల్లీ జాతీయ రహదారిపై ట్రాఫిక్ స్తంభించిపోయింది. వందల వాహనాలు నిలిచిపోయాయి. కేవలం వంద మంది రైతులు వెళ్లేందుకు అనుమతిస్తే చాలని, శాంతియుతంగానే ర్యాలీ చేస్తామని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.